మొన్న ఒక ప్రొడ్యూసరు ఒక వెబ్సైట్ మీద రెచ్చిపోతే, నా కొడక పిచ్చి కుక్క మా మీద పడి బతికే నా కొడక అంటూ తిడితే ఆ వెబ్సైట్ వాడు ఎంత హట్ అయ్యాడో నాకైతే తెలియదు, కానీ మన కసాయి మాత్రం బాగా హట్ అయిపోయినాడు. సినీ రంగం నోరు అదుపు ముఖ్యం అంట. సినిమాలు తీసుకునే వాళ్ళు నోటిని అదుపులో పెట్టుకోవాలంట. ఎందుకు అదుపులో పెట్టుకోవాలి? సినిమా వాళ్ళు కొన్ని కోట్లు వెచ్చించి ఒక సినిమాను తీసి దాన్ని బయటికి తీసుకొచ్చి ప్రజలకు చూపించే ప్రయత్నం చేయగా, అలాంటి క్రమంలో ఇష్టం వచ్చినట్టుగా మా దగ్గర వెబ్సైట్ ఉంది కదా, మా దగ్గర యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, మా దగ్గర మేము ఏది రాసినా చెల్లిద్ది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా రాస్తా ఉంటే ఎందుకు సహించాలట? కోట్లు ఖర్చు పెట్టినోడికి ఆ నొప్పి తెలిసిద్ది. కెమెరా ముందు మనం కూర్చొని మాట్లాడడమే కదా, చాలా తేలిక. లేదంటే కనుక ల్యాప్టాప్లో కీబోర్డ్ మీద టక్ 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 టైప్ చేయడమే కదా, తేలిక. ఒక సినిమా తీయాలంటే ఎంత కష్టం, ఏం చెయ్యాలి అనేది వాళ్ళకి తెలుసు. ఇతగారు నీతులు చెప్తున్నాడు అనమాట ఆ ప్రొడ్యూసర్. సినిమా రంగం వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి, ఎందుకంటే మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే మీ దగ్గరికి జనం రారు, లొంగి వంగి బతకాలేంటి? ఆ ప్రొడ్యూసర్ అంత మాట అన్నాడంటే ఎంత కాలుంటే అంటాడు అంత మాట. ఆయన గారికి నొప్పి వచ్చింది, ఆ వెబ్సైట్ వాళ్ళకి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఈయన గారికి నొప్పి వచ్చింది. మన సోకాళ్ళు జర్నలిస్ట్, ఇదే జర్నలిస్టులు ఇష్టం వచ్చినట్టుగా సెలబ్రిటీల్ని నువ్వు ఉమెనైజర్వా, ఉమెనైజర్ అంటే అర్థం ఏంటో తెలుసా? Multiple sex relations. ఒక పర్సన్ చాలా మంది మహిళలతో పెట్టుకునేటటువంటి రిలేషన్స్ కి సంబంధించి ఒక మహిళ జర్నలిస్ట్ అయి ఉండి ఆమె పబ్లిక్ అడుగుతుంది. సినిమాకి సంబంధించి అడగకపోగా ఒక సినిమా ప్రెస్ మీట్ పెడితే నువ్వు అడిగేది అదే, ఎందుకు అడుగుతావు అని చెప్పేసి ఏనాడని క్వశ్చన్ చేసినారా? మొన్న మరొక జర్నలిస్ట్ ఆ మూర్తి అనే ఒక పెద్ద ఆయన మంచు లక్ష్మి గారిని ఒక మాట అంటే ఆమె ఏకంగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. మరో జర్నలిస్ట్ ఎవరు ఉమెనైజర్ అన్న జర్నలిస్టే ఆ తమిళ సినిమా ఇండస్ట్రీ నుంచి డూడ్ అనే ఒక సినిమాతో వచ్చినటువంటి ఒక కుర్ర యాక్టర్ని పట్టుకొని నువ్వు ఒక హీరో మెటీరియల్ అని అడిగింది. వీళ్ళకి బాధ్యత ఉందా? వీళ్ళంతా జర్నలిస్టులే కదా అని చెప్పేసి క్వశ్చన్ చేయడం ఆ రోజు తెలియలేదు. ఒకవేళ జర్నలిస్టుల మీద కావాలని చెప్పేసి ఆయన మీద ఎక్కేసి కూర్చుంటే అప్పుడు మనం మాట్లాడేటోళ్ళం, ఏమో జర్నలిస్ట్కి తప్పు జరిగింది ఇక్కడ అందుకోసం అని చెప్పేసి. అతను ఏంటి ఇష్టం వచ్చినట్టు మనం క్వశ్చన్లు అడగొచ్చా? ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడేయొచ్చా? ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సినిమా గురించి రాతలు రాసేయొచ్చా? దాన్ని క్వశ్చన్ చేస్తే కడుపు మంట.